ఇంత అద్భుతమైన గొప్ప కార్యక్రమంలో పాల్గొని దేశానికే ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది మా అధికారులు మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శాసనం అని మరొకసారి రుజువైంది ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు ఈ ప్రాంత ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు తప్పకుండా అది నెరవేరుతుంది అని ఆ మాట ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలా అయినా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని అవంతరాలు వచ్చినా ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో పార్టీకి తీరని నష్టం జరుగుతుంది అత్యధిక పార్లమెంట్ స్థానాలు అత్యధిక స్థా శాసనసభలు ఉన్న శాసనసభ స్థానాలు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనగడనే అని చెప్పి అన్న వాస్తవంగా అది జరుగుతుందని అంచనాకసీమ సోనియా గాంధీ గారు వచ్చిన వెనక్కి తిరిగి చూడకుండా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంత గొప్ప నాయకురాలు ఈ చరిత్రలో తెలంగాణ ప్రజలు శాశ్వతంగా గుర్తు పెట్టుకునే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి పది సంవత్సరాలు పరిపాలన చేసిన నాయకులు రెండు వేల పద్నాలుగులో రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చే అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలైనా నాలుగు విడతల్లో చేస్తామని అసలు మిత్తి చెల్లిస్తామని ఆ ఐదు సంవత్సరాలు రైతులను తప్పుదోవ పట్టించి మళ్ళీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా అదే విధమైన లక్ష రూపాయల రుణమాఫీ మాట ఇచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయినా వారు ఆ హామీని నెరవేర్చలేకపోయినారు ఇది సందర్భం కాకపోయినా లక్షలాది తెలంగాణ రైతాంగానికి గుర్తు చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా మీద ఉన్నది మొదటి ఐదు సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం చెల్లించింది పన్నెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే రెండవసారి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చెల్లించాల్సిన పదహారు వేల కోట్లు దాన్ని చెల్లించిన తొమ్మిది వేల కోట్లు కూడా సరిగ్గా చెల్లించలే పది సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించిన ఆనాటి పెద్దలు ఇరవై ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో రైతులకు చెల్లించలేదు ప్రజలకు ముఖ్యమంత్రులన్నా అన్నా విశ్వాసం కోల్పోయే విధంగా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినరు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం ప్రజలు తీర్పిస్తే అని చెప్పి మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు ఇంతకుముందు ఎల్ఐఏ చెప్పినట్టు వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో లక్షలాది మంది సమక్షంలో ఈనాటి లోక్సభ పక్ష నాయకుడు కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని లక్షలాది మంది రైతుల సమక్షంలో వరంగల్ డిక్లరేషన్ పేరు మీద రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మొట్టమొదట వారు హామీ ఇవ్వడం జరిగింది రైతు డిక్లరేషన్ లో ఆ మాటను నిలబెట్టుకొని ఆ మాటను గుర్తు పెట్టుకొని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు తుక్కుగూడ రంగారెడ్డి జిల్లా రాజీవ్ గాంధీ ప్రాంగణంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలను ప్రకటించి తెలంగాణ ప్రజలకు మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు మళ్ళీ తెలంగాణ ప్రజలకు రెండవసారి మాట ఇచ్చిండ్రు వారు స్పష్టంగా చెప్పిన తెలంగాణ ఏ విధంగా అయితే మాట ఇచ్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినమో అదే విధంగా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడ రంగారెడ్డి జిల్లా నడిగడ్డన నిలబడి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు లక్షలాది మంది తెలంగాణ రైతులకు నేను మాట ఇస్తున్నా మీరు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి తప్పకుండా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు అందుకే ఈనాడు మా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరుల సంపూర్ణ సహకారంతో రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు రైతు డిక్లరేషన్ లో చెప్పిన రెండు లక్షల రూపాయల రుణమాఫీని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో అత్యంత కీలకమైన రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఈనాడు ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని ధైర్యంగా దర్పంగా తెలంగాణ రైతాంగానికి ఈరోజు బ్యాంకర్లు అధికారుల సమక్షంలో వే ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తానికి ఈ రోజు మీ ఖాతాలో జమ చేసి రైతు రుణ విముక్తి కలిగించి మీరు ఎలాంటి అప్పులు బ్యాంకులో ఉండకుండా మీ పాస్ పుస్తకాలు మీకు వచ్చే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది సంపూర్ణంగా ఇది పూర్తి కావడానికి సహకరించిన మా అధికారులకు మా సహచర మంత్రివర్గ సభ్యులకు తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ప్రతినిధిగా ఒక జిల్లా పరిషత్ మెంబర్గా ప్రస్థానం మొదలుపెట్టిన నేను జిల్లా పరిషత్ చూసిన శాసన మండలి ఎమ్మెల్సీగా పనిచేసిన శాసన సభ్యుడిగా అసెంబ్లీలో పనిచేసిన పార్లమెంట్ సభ్యుడిగా లోక్సభలో రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారితో కలిసి పనిచేసిన ఈ పదహారు సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో నా జీవితంలో మరుపురాని రోజు ఈ రోజు మీ సమక్షంలో ఉండి లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే భాగ్యము గొప్ప అవకాశము నాకు కలిగింది మీకు మనస్ఫూర్తిగా ఈ అవకాశం అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇవాళ ఇందులో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది అంటే చంద్రశేఖరరావు గారు ఏ రోజైతే కట్ ఆఫ్ డేట్ పెట్టి పదకొండు పన్నెండు రెండు వేల పద్దెనిమిదికి లాస్ట్ రుణమాఫీ చేస్తా అని చెప్పిండో ఆ తెల్లారి నుంచే ఏ ఒక్క రోజు కూడా వృధా చేయకుండా పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు సంపూర్ణంగా ఐదు సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించిన సమయంలో రైతులు చేసిన అప్పును రెండు లక్షల రూపాయల వరకు ఉన్న అప్పును మొత్తాన్ని చెల్లించాలి అని ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నాము డిసెంబర్ తొమ్మిదికు ఉన్న ప్రత్యేకత మీకు అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించిన రోజు డిసెంబర్ తొమ్మిది అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర కళ సాకారం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిది అందుకే డిసెంబర్ తొమ్మిది మనందరికీ ఒక పండగ మనందరికీ ఒక శుభకార్యం జరుపుకునే సందర్భము మన అందరం కూడా సంతోషాన్ని కలిసి పంచుకునే సందర్భం అందుకే మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చిన డిసెంబర్ ఏడు తారీఖు నాడు మేము అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసిన డిసెంబర్ తొమ్మిదినే మనము కులబద్దగా పెట్టుకొని రైతు రుణమాఫీ ఆ తారీఖు వరకు చెయ్యాలన్న ఆలోచనతోటి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది ఇంత మంచి కార్యక్రమం అద్భుతంగా ఏ సమస్య లేకుండా ఏ అవంతరాలు రాకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే ఒక సంకల్పంతో ఈ రోజు ముందుకు వస్తున్నాము ఇది మొదటి విడత మాత్రమే లక్ష వరకు మొదటి విడతలో నూటికి నూరు శాతం లక్ష లోపల ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి కలిగించినము సున్నా నుంచి లక్ష రూపాయల వరకు ఉన్న ప్రతి రైతుకు ఈ రోజు రుణ విముక్తి జరుగుతుంది రెండవ విడత సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న లక్షలాది మంది రైతులకు రెండవ విడత నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తాము మూడవ విడత సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి చేస్తాము మూడు విడతలలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు లక్షలాది మంది రైతులు రైతు వేదికలలో ఎక్కడైతే హాజరైందో రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు రైతు రుణమాఫీ చేయడానికి ప్రాతిపదిక మీకు భూమి ఉండాలి భూమికి పాస్బుక్ ఉండాలి పాస్బుక్ బ్యాంకులో పెట్టి మీరు రుణం తెచ్చుకుంటే రైతు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము రుణమాఫీకి కొలబద్ద పాస్ పుస్తకమే తప్ప రేషన్ కార్డు కాదు గ్రామాలలో మీ మిగతా రైతులందరూ కూడా కొంతమంది దొంగలేదైనా దొంగ మాటలు చెప్తే నమ్మొద్దు అని చెప్పి స్పష్టంగా వాళ్ళకు ఒక అవగాహన కల్పించండి ప్రతి రైతుకు ఉన్న అప్పును మాఫీ చేయడానికి అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నాము ఏదైనా సాంకేతిక లోపం వస్తే మీ సంబంధిత బ్యాంకు అధికారి దగ్గరికి వెళ్ళండి వాళ్ళు సంపూర్ణంగా సహకరిస్తారు ఈ రోజు అధికారులు కూడా ఈ సమావేశంలో ఉన్నారు వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము విద్య పూర్తిగా రాని వాళ్ళు సాంకేతిక నైపుణ్యం లేని రైతులు ఏదైనా చిన్న చిన్న తప్పిదాల వల్ల మీ కంప్యూటరీకరణలో ఏదైనా సమస్య వస్తే రైతులను కూర్చోబెట్టి ఆ రైతులకు ఒక అవగాహన కల్పించి ఆ రైతులకు రుణమాఫీ ఏ విధంగా పూర్తి చేయాలనో వాళ్లకు అవగాహన కల్పించండి అని చెప్పి మేము బ్యాంకు అధికారులను విజ్ఞప్తి చేయడం జరిగింది వాళ్ళు ఒప్పుకున్నారు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అదేవిధంగా మన వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు అందరు రైతులను సమన్వయం చేసుకొని వాళ్ళ రైతుల ఖాతాలను తెలుసుకొని టీఏసీఎస్ లో వేసిన డిసిసిబి బ్యాంకులలో వేసిన డబ్బులు కూడా తిరిగి రైతుల ఖాతాలోకి చేరడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను చేయమని మా వ్యవసాయ శాఖ అధికారులు మన వ్యవసాయ శాఖ మంత్రి ఆయనే స్వయంగా ఒక మంచి రైతు ఆయన ఎప్పుడు సమయం వచ్చినా సందర్భం వచ్చినా వారు వ్యవసాయం చేస్తారు వ్యవసాయం సమస్యలు తెలుసు ఇక మా ఆర్థిక శాఖ మంత్రి పట్టి విక్రమార్క గారు మీకు తెలుసు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు వందలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసి రైతులతో మమేకమై రైతుల సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి ఇవాళ ఆర్థిక మంత్రిగా వారికి ఉన్న అనుభవాన్ని అంత ఉపయోగించి ఏ మాత్రం వనరులకు ఇబ్బంది జరగకుండా ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్నాడు వారికి ఆర్థిక మంత్రిగా బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆయన గారు ఇచ్చిపోయిన అప్పు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఆయన గారు అప్పు చేస్తే పెద్దలు బట్టి విక్రమార్ గారు ప్రతి నెల ఏడు వేల కోట్ల రూపాయలు కడుతున్నాడు అప్పు చేసిన అయ్యగారు మిత్తి కడుతున్నదేమో బట్టి విక్రమార్క గారు ప్రతి నెల తిన్నా తినకపోయినా ఉపాసం పండి పోయినసారి చేసిన అప్పులకు ఇప్పుడు మన బట్టి విక్రమార్క గారు ప్రతి నెల దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నాడు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు సంవత్సరానికి పన్నెండు నెలలు కలిపి కడుతున్న మిత్తి అప్పు ఆరు వేల ఐదు వందల కోట్లు ఆనాడు సంవత్సరానికి కట్టే బ్యాంకు అప్పు ఇవ్వాల ప్రతి నెల కట్టాల్సిన పరిస్థితి వచ్చింది ప్రతి నెల గతంలో ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇవ్వాలన్న కష్టంగా ఉండే ఎత్తుకొని ఎత్తుకొని జమ చేసి ఇచ్చే పరిస్థితి అక్కడి నుంచి ప్రభుత్వ అధికారులకు పెన్షన్దారులకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఐదు వేల కోట్ల రూపాయలు జీత భత్యాలకు ఈరోజు మనం కేటాయిస్తున్నాము నిధులు విడుదల చేస్తున్నాం సరిగ్గా ఏడు నెలలు మనం మహాలక్ష్మి గాని గృహజ్యోతి గాని రాజీవ్ ఆరోగ్యశ్రీ గాని ఇట్లా వివిధ ఖాతాలకు వివిధ మన ఆరు గ్యారెంటీలలో అమలు చేసిన ఐదు గ్యారంటీలకు ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం ఖర్చు పెట్టింది అంటే ఇన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా సంక్షేమ పథకాలకి ఇప్పటికీ ఏడు నెలల్లోనే ఇరవై తొమ్మిది కోట్లు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి నెల పోయిన ప్రభుత్వం చేసిన అప్పుకు దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలు మెత్తి కట్టుకుంటా ఇప్పుడు రైతులను ఆదుకోవాలి రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి మాట ఇస్తే మాట తప్పము మడమ తిప్పము కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెబితే నూటికి నూరు శాతం అమలు చేస్తుంది అని రెండు వేల తొమ్మిదిలో మన్మోహన్ సింగ్ గారు ఏ విధంగా అయితే రుణమాఫీ చేసి చూపించిండో ఈనాడు దేశంలోనే ఆదర్శం కొంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక ఆయన గుజరాత్ మోడల్ అంటాడు ఇంకొక ఆయన ఇంకేదో మోడల్ అంటాడు ఇయాల ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రైతులకు రాజకీయ పార్టీలకు తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది తెలంగాణ రాష్ట్రం మాట ఇచ్చి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి ఎనిమిది నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్ గా ఈరోజు మనము నిలబడ్డము వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం అని నిరూపించడం రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది రైతును రాజును చేయడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి ఈనాడు మనం నిరూపించుకున్నాం ఇవాళ దేశంలోనే మనం తలెత్తుకునే విధంగా ఈ కార్యక్రమం ఉండబోతుంది మీ అందరి సహకారం ఉండాలి ఆనాడు సవాళ్లు విసిరిన వాళ్ళకి నా విజ్ఞప్తి ఒక్కటే మిమ్మల్ని రాజీనామా చేయమని మేము అడగం ఎందుకంటే మీరు ఎట్లాగో పారిపోతారు మాకు తెలుసు కాకపోతే ఇప్పటికైనా కాంగ్రెస్ మాటిస్తే మాట నిలబెట్టుకుంటది సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు మాటిస్తే అది శిలా శాసనం ఆ మాట తప్పరు రాజకీయ ప్రయోజనాల కోసం గాంధీ కుటుంబం మాట ఇవ్వదన్న సంగతిని మీరు గుర్తు పెట్టుకోవాలి మీలాంటి మాటలు గాంధీ కుటుంబం ఇవ్వదు ఈరోజు మనమందరం శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ రాహుల్ గాంధీ గారికి మీ అందరి తరఫున తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసే ఏకగ్రీవ తీర్మానం మనం ఈ సమావేశంలో ప్రవేశపెడుతున్నాం అందరు ఈ రైతు వేదికల దగ్గర ఉన్న వేలాది మంది రైతులు అందరు కూడా పెద్ద ఎత్తున చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ తీర్మానం ప్రవేశపెడుతున్నాం ఆ తీర్మానానికి అనుకూలంగా ఇక్కడున్న పెద్దలందరూ అక్కడ రైతు వేదికలలో ఉన్న రైతులందరినీ కూడా ఆమోదించాల్సిందిగా చప్పట్లు కొట్టాల్సిందిగా మీకందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా అదే విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ ప్రాంతాలలో మంత్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా ఈ కార్యక్రమాన్ని విస్తృత స్థాయిలో గ్రామాలలో గ్రామ సభలు పెట్టి ప్రజలకు చేరవేయండి ఎవరికైనా అవగాహనలో లోపం ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రైతులకు సహకరించి రైతులను సమన్వయం చేసి బ్యాంకుల దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళకు సహాయంగా ఉండి వాళ్ళ రుణమాఫీ జరిగే విధంగా మీరు ముందుకు వెళ్ళాలి అని చెప్పి మా సహచార శాసనసభ్యులకు శాసన మండలి సభ్యులకు పార్లమెంట్ సభ్యులకు నేను సూచన చేస్తున్నా ఇంకొక మాట ఎల్లయ్య గారు చెప్పినట్టుగా వారి సూచన మేరకు ఈ నెలాఖరులో శ్రీ రాహుల్ గాంధీ గారిని ఒక గొప్ప బహిరంగ సభ అభినందన సభ కృతజ్ఞత సభ వరంగల్ ఏర్పాటు చేసుకుందాం మీరందరూ లక్షలాదిగా తనలి వస్తామని చెప్పి మీరందరు మాటివ్వండి మీ తరఫున రెండు మూడు రోజుల్లోనే నేను ఉప ముఖ్యమంత్రి గారు ఇతర మంత్రివర్గ సహచరుల రాహుల్ గాంధీ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తాం ఏ వరంగల్ మైదానంలో ఏ వరంగల్ గడ్డ మీద తెలంగాణ రైతాంగానికి మాట ఇచ్చినమో మాట నిలబెట్టుకున్న సందర్భంగా రాహుల్ గాంధీ గారిని ఆహ్వానించి మనం సంబరాలు చేసుకుందామని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతులకు విజ్ఞప్తి చేస్తున్న మీ అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి ఆహ్వానం పలకడానికి నాకు అనుమతి ఇవ్వండి అని మిమ్మల్ని అందరిని అడుగుతూ దీన్ని కూడా మీరు అందరు చప్పట్ల ద్వారా ఆమోదం ఇవ్వాల్సిందిగా కోరుకుంటు